ఇశ్రాయేలీల పెద్దలలో కొందరు, అందరు చెప్పండి, ఎవరిలో కొందరు? అది పెద్దలు, పెద్దలలో కొందరు, ప్రధానులలో కొందరు దైవ సేవకుడి దగ్గరకు వచ్చారు. పెద్దలు, సంఘ పెద్దలు. ఏ పెద్దలు? సంఘ పెద్దల, కుల పెద్దలక్క? మొత్తం మీద పెద్దోళ్ళే. దేనికి పెద్దోళ్ళు తెలీదు, మొత్తం మీద పెద్దోళ్ళే. ఈ పెద్దలలో కొందరు దైవజనుడి దగ్గరికి ఏ విషయం మీద వచ్చారో తెలియదు. కానీ వాళ్ళు వచ్చిన వెంటనే దేవుడు సేవకునితో మాట్లాడుతున్నాడు. దేవుడు సేవకునికి ప్రత్యక్షమై, నరపుత్రుడా, ఈ మనుష్యులు తమ హృదయములలో విగ్రహములనే నిలుపుకొని దోషము పుట్టించు అభ్యంతరమును తమ ఎదుటనే పెట్టుకొని, ఏమండి, తమ హృదయములలో విగ్రహములనే నిలుపుకొని దోషము పుట్టించు అభ్యంతరమును తమ ఎదుటనే పెట్టుకొని ఉన్నారు. వీరు నా యొద్ద ఏమైనా విచారణ చేయడానికి సరిపోతారా? ఇదిగో నీవు వారికి ఈ సంగతి చెప్పు నాయన. చదవండి ఇప్పుడు 4వ వాక్యం.
కావున నీవు వారికి సంగతి తెలియజేసి
కావున సంగతి విషయాన్ని తెలియజేసి ఇలాగు చెప్పు.
ఈలాగు చెప్పుము, ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, తమ విస్తారమైన విగ్రహములను బట్టి తమ మనస్సున విగ్రహములను నిలుపుకొని
తమ మనస్సున విగ్రహములను నిలుపుకొని
తమకు దోషము కలుగజేసుకొని
తమకు దోషము కలుగజేసుకొని
తమ ఎదుట అభ్యంతరమును పెట్టుకొని
తమ ఎదుట అభ్యంతరం పెట్టుకొని
ప్రవక్త యొద్దకు వచ్చి ఇశ్రాయేలీయులందరూ తమ విగ్రహముల మూలముగా నాకు అన్యులైరి,
తమ విగ్రహముల మూలముగా నాకు అన్యులైరి.
నాకు అన్యులైరి గనుక.
చాలు చాలు చాలు. వాటి ద్వారా నాకు ఏమైపోయారు? నాకు సంబంధం లేని వారు అయిపోయారు. వాటి ద్వారే నాకు దూరం అయిపోయారు. గడిచిన రాత్రి మనం విన్నాం, పెదవులతో ఆరాధన చేస్తున్నారు, హృదయం మాత్రం దూరంగా ఉంది. పెదవులతో మాత్రం ఆరాధన చేస్తున్నారు, హృదయం మాత్రం దూరంగా ఉంది. మందిరానికి వస్తున్నారు, కానీ లోక పద్ధతులు మారడం లేదు. పాట మాత్రం పాడుతున్నారు, కానీ దేవుని సన్నిధితో ఏమండి వారు మమేకం కాలేకపోతున్నారు.
సంధించబడలేకపోతున్నారు. జాగ్రత్తగా ఈ మాటలు గమనించండి. ఇప్పుడు దేవుని సన్నిధికి వచ్చారు పెద్దలమి అనుకుంటున్న వాళ్ళు, పెద్దలమి అనుకున్న వాళ్ళు దైవజను దగ్గరకు వచ్చారు. వచ్చినప్పుడు దేవుడు దైవజనుని ద్వారా వాళ్ళతో మాట్లాడడానికి దేవుడు ఇష్టపడి ప్రత్యక్షమై, ఇదిగో బాబు వాళ్ళు ఈ పరిస్థితిలో ఉన్నారు, ఈ సంగతి వారికి తెలియచేసి ఇలాగు చెప్పు. ఏమని? తమ విస్తారమైన విగ్రహములను బట్టి తమ మనస్సున విగ్రహములు నిలుపుకొని. అందరు చెప్పండి, ఇప్పుడు విగ్రహాలు ఎక్కడికి వచ్చాయి? ఇంట్లో విగ్రహాలు కాదు ఇవి, మనస్సులో ఉన్న విగ్రహాలు. కొందరి మనస్సులోకి, ఏమండి పైన 3వ వచనంలో ఉంది, తమ హృదయములలో
విగ్రహములనే.
ఎక్కడ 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 3వ వచనంలో ఉంది హృదయములో విగ్రహాలు నిలుపుకున్నారని. 4వ వచనంలో ఉంది మనస్సులో విగ్రహాలు నిలుపుకున్నారని. విషయం అర్థమవుతుందా? వీటి ద్వారా ఏమవుతుందంటే, వీటి ద్వారా ఏం జరుగుతుందంటే, అక్కడ వ్రాయబడిన మాటలు ఏంటంటే, తమకు దోషము, అది విగ్రహముల ద్వారా దోషం కలుగుతుంది. విగ్రహము ద్వారా అభ్యంతరాలు, అది కూడా దోషము పుట్టించు అభ్యంతరాలు తమ ఎదుట పెట్టుకున్న వారు అవుతున్నారు. వాటి మూలముగానే నాకు వారు ఏమైపోతున్నారు? అన్యులైపోతున్నారు. గనుక ఇక నేను వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా కాదు, నేనే వారికి ప్రత్యుత్తరం ఇస్తా, నేనే వారితో మాట్లాడుతా. Praise the lord, హల్లెలూయా. నేనే వారికి ప్రత్యుత్తరం ఇస్తా, నేనే వారితో మాట్లాడుతాను. Praise the lord. ఇప్పుడు చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఈ రోజున నీ ఆరాధన అనుభవాలు ఎలా ఉన్నాయి? నీ ప్రార్థన అనుభవం ఎలా ఉంది? నీ వ్యక్తిగత ఆధ్యాత్మిక జీవితపు అనుభవాలు ఎలా ఉన్నాయి? నీ హృదయంలో ఏమున్నాయి? నీ మనస్సులో ఏమున్నాయి? నీ ఆత్మీయ జీవితం ఎలా కొనసాగుతుంది?
ఏమండి, నీ హృదయంలో ఉన్నవి నిన్ను ఆధ్యాత్మికంగా అభ్యంతరపరిచేవేనా? నీ మనస్సులో ఉన్నవి నీ ఆత్మీయ జీవితానికి దోషం కలుగు చేసేవా? నీ హృదయంలోనైనా నీ మనస్సులో ఉన్నవి దేవునిని నీకు, దేవునికి నిన్ను అన్యునిగా మార్చేవా? అంటే దేవునికి నీకు సంబంధం లేకుండా చేసేవా? ఈరోజు నువ్వు ఒక ప్రశ్న వేసుకో. నేను యేసు బిడ్డను, వచ్చా పాట వచ్చా మీకు? భయమే లేదు, ప్రతిరోజు సంతోషమే, అంతేనండి. నేను యేసు బిడ్డను. అబ్బా, నువ్వు చెప్పుకుంటున్నావు, నువ్వు పాడుతున్నావు, ఆయన చెప్పుకోవాలిగా. ఏమండి, దేవునికి నీకు ఎక్కడ దూరము కానీ ఎడము కానీ కలగకూడదు. Praise the lord. దేవునికి నీకు మధ్య ఎక్కడ దూరం రాకూడదు. అసలు దేవుడు నిన్ను ఆశీర్వదించే కొలది, దేవుడు నిన్ను వర్ధిల్లజేసే కొలది, దేవుడు నిన్ను హెచ్చించిన కొలది. Praise the lord. నీవు దేవునికి మరింత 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 దగ్గర అయిపోవాల. హల్లెలూయా. దేవునికి మరింత సమీపం అయిపోవాలి. అసలు దేవునిలో లీనమైపోవాలి. అంతేగాని ఉద్యోగంలో ప్రమోషన్ వస్తే, వ్యాపారం కొంచెం అభివృద్ధి చెందితే, ఏమండి కొంచెం విస్తరణ మొదలైతే, కొంచెం వర్ధిల్లడం ప్రారంభమైతే, ఏమండి పాస్టర్ గారు మీకు తెలుసు కదండి, విజయన్న మీకు తెలుసు కదా, ఈ మధ్య కొంచెం కూడా ఖాళీ ఏది, దేవునితో గడపలేనంత ఖాళీయా? దేవునికి సమయం ఇవ్వలేనంత ఖాళీయా? నీ ఊపిరి పీల్చడానికి, ఊపిరి వదలడానికి ఆయనే కదా కారణం. Praise the lord. ఈరోజు మనం సజీవులుగా ఉన్నామంటే ఆయన ఉచితమైన కృపే కదా. ఈరోజు ఒక ముద్ద తింటున్నామంటే, బ్రతికి బట్ట కట్టి బజార్లో గౌరవప్రదంగా బ్రతుకుతున్నామంటే ఆయన కృపే కదా. ఆయనకి కొంత సమయం కేటాయించలేమా? సోమవారం నుంచి శనివారం వరకు వాడుకున్నావు, ఆదివారం దేవునికి ఇవ్వలేవా?